Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో ప్రతి మూడు నెలలకు ఒకసారి రివ్యూ మీటింగ్ ఉంటుందని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ జౌళి శాఖ మంత్రి సవిత పేర్కొన్నారు.
తెలుగుదేశం కార్యకర్తలకి మరియు మన జౌళి శాఖ మంత్రులు మన సవితమ్మక్క గారికి, మన మాజీ సర్పంచ్ నిమ్మల చంద్రశేఖర్ గారికి, మన పార్టీ అధ్యక్షుడు అంజనప్పన్న గారికి మరియు మండల కన్వీనర్ అయినటువంటి సోమశేఖర్ గారికి, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారాలు. ఈరోజు మన పార్టీ బలోపేతం చేయడానికి సభ్యత కార్యక్రమం నమోదు చేశాము. కానీ సభ్యత కార్యక్రమంలో చాలా వెనుకబడిపోయినాం గోరంట్ల.
మరి జిల్లా అధ్యక్షులు మన అంజనప్పన్న గారికి, మరి చంద్రప్పన్న గారికి, మండల కన్వీనర్ సోము గారికి, మరి రామకృష్ణ పెద్ద గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకు, మరి తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులకు మరియు నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. మరి ఈ సమావేశం కారణం మీకు అందరికీ తెలుసు. మనం గతంలో అనుకున్నాం, ఎన్నికల ముందు పంచాయతీ వైజ్ గా మనము రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాం. ఆ రోజు రివ్యూ మీటింగ్ పెట్టుకున్నారు. అక్క మీరు ఈ రోజు ఏమో రివ్యూ మీటింగ్ పెట్టుకుంటారు, మళ్ళీ మమ్మల్ని అడక్కనే స్టోర్లు ఇచ్చేస్తారు, లోన్లు ఇచ్చేస్తారు, పోస్టులు ఇచ్చేస్తారు, మాకు అక్క అన్నారు. ఆ రోజు నేను మాట చెప్పా, ప్రతి రివ్యూ మీటింగ్ ప్రతి ఒక్కటి మీ సమక్షంలోనే డిస్కస్ చేసి మీ సమక్షంలోనే నిర్ణయిస్తామని చెప్పాం. మరి రాత్రి పన్నెండు అయినా ఆర్ఎంబి గెస్ట్ హౌస్ లో కూర్చొని మీ స్టోర్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, యామినేటర్లు కూర్చొని సెటిల్ చేసుకున్నాం.
మండల పార్టీ అధ్యక్షులు సోమశేఖర్ గారు, టౌన్ పార్టీ అధ్యక్షులు రంగారెడ్డి గారు, ముఖ్య అతిథులు మనందరి ప్రియతమ నాయకురాలు మంత్రివర్యులు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు శ్రీ సవితమ్మ గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి గోరంట్ల పట్టణం తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పాత్రికేయులందరికీ పేరు పేరున నమస్కారాలు. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఇరవై ఆరు జిల్లాల్లో హిందూ సత్యసాయి జిల్లా హిందూపురం పార్లమెంట్ మొట్టమొదటి స్థానంలో ఒక ఆనందం ఉంది. కానీ ఒక నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు ఒక టౌన్ సమావేశానికి వచ్చినారు, కానీ మెంబర్షిప్ లో వెనుకబడినారంటే బాధగా ఉంది. కాబట్టి ఈ రోజు నుంచి మీరందరూ పౌరుషం తెచ్చుకొని, అక్క పొద్దు నుంచి అరుస్తుంది, అధ్యక్షులు మీరు వచ్చి మా వాళ్ళందరితో మాట్లాడాలి, మెంబర్షిప్ వెనకబడి ఉంది గోరంట్ల మండలం. ఎందుకంటే చైతన్యం ఉన్నటువంటి మండలం గోరంట్ల మండలం. ఒక నియోజకవర్గంలో నాయకులు ఎక్కడ రారు, ఒక గోరంట్ల మండలంలో అంతమంది నాయకులు వస్తారు, కానీ మెంబర్షిప్ లో వెనకబడడం మనందరికీ అవమానం అది. కాబట్టి దీన్ని మీరు నాలుగు రోజుల్లో క్రియేట్ చేయాలి. ఎందుకంటే రాష్ట్రంలో మన జిల్లా మొట్టమొదటి స్థానంలో ఉండాలన్నా, పెనుగొండ నియోజకవర్గం మొట్టమొదటి స్థానంలో పోవాలన్నా మీ గోరంట్ల మండలంలో హైయెస్ట్ మెంబర్షిప్ బాగా చేస్తే జిల్లాలో కూడా మొట్టమొదటి స్థానం వస్తుంది, రాష్ట్రంలో కూడా అట్లే మొట్టమొదటి స్థానంలో కొనసాగుతాం. అది మీ అందరి క్రెడిట్, మనందరి క్రెడిట్. కాబట్టి తప్పకుండా మేడం చెప్పినట్లు మీరు అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుని వార్డు వారీగా ఇరవై వార్డులు ఉన్నారు, వార్డు వారీగా టార్గెట్ పెట్టుకుని ఆ మెంబర్షిప్ చేస్తే తప్పకుండా గమ్యాన్ని చేరుకోవచ్చు. పొద్దున్నే ఒక విషయం అక్క పిలుచుకొని పోయింది హాస్పిటల్కి, మన కార్యకర్త యాక్సిడెంట్ అయి చనిపోయినాడు. అడిగింది అక్క మెంబర్షిప్ చేశారని, చేయలేని ఎంత బాధ అవుతుంది చెప్పండి. కానీ వాళ్ళ కుటుంబానికి అంతా ఆదుకునే కార్యక్రమం కల్పించిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పెద్దలు మంత్రివర్యులు సవితమ్మక్క గారికి, మన జిల్లా అధ్యక్షులు అంజనప్పన్న గారికి, మాజీ సర్పంచ్ చంద్రన్న గారికి, మన టౌన్ అధ్యక్షులు రఘునాథ్ రెడ్డి గారి గారికి, ఇంకా పెద్దలు సీనియర్ పెద్దలు రామకృష్ణ అన్న గారు రామకృష్ణప్పన్న గారికి, వేదిక పైన ఉన్న పెద్దలకు, మిత్రులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనము గతంలో ఎలక్షన్ ముందు పంచాయతీ వైజ్ మనము రివ్యూ మీటింగ్ జరుపుకున్నాము. తర్వాత మనం అధికారం వచ్చిన తర్వాత మళ్ళా మనము స్టోర్లు, యానిమేటర్స్, ఫీల్డ్ అసిస్టెంట్స్ ఇలాంటివి ఎన్నికప్పుడు కూడా మళ్ళా మనము సమావేశం జరగడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా ఇవి ఈ అభివృద్ధి పథకాలు ఇచ్చిన తర్వాత ఒక మూడు నెలల తర్వాత మళ్ళా రివ్యూ మీటింగ్ జరుపుకొని మన గ్రామ పంచాయతీలో ఏం జరుగుతోంది, మన స్టోర్ టెల్లర్లు ఎలా పనిచేస్తున్నారు, మన యానిమేటర్స్ ఎలా పనిచేస్తున్నారు, మన కార్యకర్తలు వాళ్ళకి ఎలా సహకారం అందిస్తున్నారు, మరియు మన ఫీల్డ్ అసిస్టెంట్లు ఎలా పనిచేస్తున్నారు అని తెలుసుకోవడానికి మన మంత్రి గారు ప్రతి మూడు నెలలకు ఒకసారి రివ్యూ మీటింగ్ జరిపి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని మన కార్యకర్తలతో ముఖ్యంగా సమావేశమయ్యి మనం ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మన మండలంలో ఇది మేజర్ గ్రామ పంచాయతీ, దాదాపు ఇరవై ఒక్క వేల ఓట్లున్న గ్రామ పంచాయతీ ఇది మన గోరంట్ల గ్రామ పంచాయతీ. దీంట్లోనే మన ఈ గ్రామ పంచాయతీలోనే ఎనిమిది స్టోర్లు ఉన్నాయి, పద్దెనిమిది యానిమేటర్స్ ఉన్నాయి, మనకు రెండు ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నాయి. దీనికి ఇరవై ఒక్క బూతులు ఉన్నాయన్నమాట మన గోరంట్ల గ్రామ పంచాయతీకి. చాలా గ్రా చాలా మేజర్ గ్రామ పంచాయతీ ఇది. కాబట్టి ఈ గ్రామ పంచాయతీలోనే మనకు దాదాపు మన మండలంలోనే ఫార్టీ పర్సెంట్ ఓట్లున్న గ్రామ పంచాయతీ ఇది. కాబట్టి దీనిపైన ఎక్కువ దృష్టి సారించి మనము ఈ గ్రామ పంచాయతీకే బాగా బలోపేతం చేస్తే మన పార్టీకి మంచి పేరు వస్తుంది. కాబట్టి మన ఈ గ్రామ పంచాయతీ పైనే ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం కూడా ఉందని తెలియజేస్తున్నా.
అలాగే మన సవితమ్మక్క గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ సభ్యులకి, ప్రతి ఒక్కరికి మనకు తెలుసు, ఇప్పుడు సభ్యత్వాలు జరుగుతూ ఉన్నాయి. నాకు తెలిసి మన మండలంలో కంపారిటివ్ మిగతా వాళ్ళతో పోలిస్తే మన మండలంలో తక్కువ ఉన్నాయని చెప్పి మెసేజ్ ఉంది. కాబట్టి దాన్ని సరే, ఓకే, ఒకవేళ మిగతా వాళ్ళతో కంపేర్ చేసి తక్కువ ఉన్నాయని తెలిసింది. కొంత.
చాలా మంది టౌన్ సంబంధించిన నాయకులు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మనకి గోరంట్ల మండల మెజారిటీ ఏమైతే వచ్చిందో దాంట్లో సగం మన టౌన్ ఇంకానే ఇచ్చినాం. గోరంట్ల పంచాయతీని ఇంకానే మనకి సగం మెజారిటీ మన పంచాయతీకి ఇచ్చినాం. ఎందుకు ఇచ్చామంటే అందరూ ఇక్కడ ఉండే నాయకులు మనకుండే ఇరవై రెండు బూతుల్లో సెగ్రిగేట్ చేసి యాయా నాయకులు ఆ బూతులో స్పష్టంగా పనిచేసినారు ఈ ఎలక్షన్స్ కి.